ఈరోజు జయహో బీసీ కార్యక్రమాన్ని పెట్టాం. బీసీలకు యాభై ఆరు కార్పొరేషన్లు పెడితే ఈ జగన్మోహన్ రెడ్డి ఏ కార్పొరేషన్ లో కూడా ఒక్కటంటే ఒక్క సబ్సిడీ లోన్ ఇవ్వలేదు. మనం ఇదే నియోజకవర్గంలో దాదాపు పన్నెండు వందల అరవై మందికి సబ్సిడీ లోన్లు ఇచ్చాం. ఒక్కొక్కరికి లక్ష రెండు లక్షలు కూడా సబ్సిడీ లోన్లు ఇచ్చాం. వాళ్ళందరూ బాగుండాలని కోరుకున్నాం. బాగుపడేదానికి మనం బాటలు వేశాం. ఈ రోజు ఏం జరుగుతా ఉంది? బీసీ కార్పొరేషన్లన్నీ నిర్వీర్యమైపోయినాయి. దాదాపు మూతపడే పరిస్థితి. ఆ కార్పొరేషన్ల చైర్మన్లు ఎవరు కూడా అధికారాలు లేవు. ఎవరు ఒకరికి ఒక రూపాయి సాయం చేసే పరిస్థితి కూడా లేదు. ఒక అలంకారప్రాయంగా బీసీ కార్పొరేషన్లు మార్చిన దుర్మార్గమైన బీసీల వ్యతిరేకమైన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. ఎక్కడా కూడా బీసీలకు కనీస గౌరవం మర్యాద లేకోకుండా చేశారు. దాదాపు డెబ్బై ఆరు మంది బీసీ నాయకులు, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన బీసీ నాయకులను అతి కిరాతకంగా హత్య చేశారు.
తెలుగుదేశం పార్టీ నాయకులు, పా పాలిట్ బ్యూరో సభ్యులు కాలువ శ్రీనివాస్ గారు జయహో బీసీ కార్యక్రమం జరుగు జరుపుతూ ఉంటారు. ఆయన ప్రతి ఊళ్ళో పోతూ ఉంటారు. జరుపుతూ ఏమంటారంటే, బీసీ తెలుగుదేశం పార్టీ అంటేనే బీసీల పార్టీ, మేము తప్ప ఎవరు వేరే అంతా బీసీ పార్టీ ఉండాలని చెప్తూ ఉంటారు. కాబట్టి ఆయన నేను ఒకటే క్వశ్చన్గా అడుగుతుంది ఏంటంటే, బీసీలు అంటే అందరూ బీసీలు ఉండాలి, కానీ ఆయన దాంట్లో కంబైన్డ్ అనంతపురం జిల్లాలో బీసీ నాయకులు అంటే వాల్మీకులు అంటే ఒక కాలువ శ్రీనివాసులు, కురుబ అంటే పార్థ తప్ప వేరే పేర్లు ఎవరు కూడా వినపడడం లేదు. అటువంటిది జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత నా బీసీ, నా ఎస్సీ, నా ఎస్టీ, నా మైనారిటీ చెప్పుకుంటూ దాని సందర్భంగా మన అనంతపురం జిల్లాలో ఉమ్మడి ఉమ్మడి జిల్లాలో ఒక ఎంపీ, ఇద్దరు ఎంపీలు తలారి రంగయ్య, ఇంకా అదేవిధంగా మన గోరంట్ల మాధవ్ ఇద్దరు, కాబట్టి ఇప్పుడు మంగమ్మ ఎమ్మెల్సీ, ఇంకా శంకరనారాయణ మినిస్టర్గా ఉంటారు, ఉషా మినిస్టర్గా ఉంటారు, ఇంకా బోయ గిరిజమ్మ జడ్పీ చైర్మన్ ఉంటారు, పక్కన ఉండే నిఖిత టీడీసీ చైర్మన్, నలుగురు మున్సిపల్ చైర్మన్లు. ఏంటంటే దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ పదవుల్లో బీసీలు మాత్రమే ఉండారు. దాదాపు అనంతపురం జిల్లాలో పదమూడు మున్సిపల్ చైర్మన్లు ఉంటే దాంట్లో అందరూ కూడా ఆల్మోస్ట్ ఆల్ ఓసీ ఒకరు లేకుండా ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ తప్ప వేరే బీసీ తప్ప వేరే వాళ్ళు లేదు. అటువంటి అంటే సామాజిక సాధి సాధికారత పక్క ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్తూ దానికి తూచా తప్పకుండా అమలు చేసే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. జై హో బీసీ జై హో బీసీ అని చెప్తుంటే మేమందరం మేము చెప్పాలా జయ జయ హో బీసీ అనాల్సి వస్తుంది. అంటే వాళ్ళకంటే మేము అందుకంటే ముందు బాగా ఉన్నాము. దాదాపు నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యే సీట్లు ఉంటే ఆ యాభై సీట్లు మాత్రం బీ బీసీలకు ఇచ్చి మిగతా నూట అరవై ఐదు స్థానాలు కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ ఇచ్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి, దమ్మున్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి. కాబట్టి అటువంటిది చేస్తూ ఉంటే మేము బీసీలు బీసీలు అంటే బీసీల పార్టీ ఎప్పుడో వెళ్ళిపోయింది. వాళ్ళకి బీసీల పార్టీ ఉంటే ఇప్పుడు ఇప్పుడు అంత ఇంతమందికి ఎందుకు ఇస్తూ ఉంటుంది? దానికోసం మనం చెప్తూ ఉంటుంది ఏమంటే బీసీల పార్టీ ఒరిజినల్ అంటే వైఎస్ జ మా వైఎస్ఆర్సీ పార్టీలో బీసీలకి అధిక ప్రాధాన్యత ఇస్తూ అన్ని రకాలుగా why deputy prime సీఎంగా అందరూ పదవులు ఇచ్చి అన్ని సముచితమైన స్థానాలు బీసీల పార్టీ వైఎస్ఆర్సీ పార్టీ. కాబట్టి జనాలందరూ కూడా వైఎస్ఆర్ మా పార్టీకే అనుకూలంగా ఉన్నారు. ఎంతోమంది ఎంపీలు ఎమ్మెల్సీని ఓసీ ప్లేస్లో కూడా బీసీలు ఇచ్చిన ఘనత ఒక జగన్మోహన్ రెడ్డి కాబట్టి బీసీలకి అండదండగా ఉంటుంది. బీసీలు బీసీలు కాబట్టి జగన్మోహన్ రెడ్డి బాగుంటుంది, అనుమానం లేదు. ఇంకొకటి మనకి ఏమో మొన్న ఇప్పుడు చెప్తూ ఏమో చంద్ర జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడిని చెప్తూ ఉంటాను జనరల్గా మాట్లాడుతున్నప్పుడు నా స్థాయి కాదండి ఆయన మాట్లాడేది, నా స్థాయి కాదు, ఆయన కార్యకర్త నేను, నా స్థాయి కాదు, కార్యకర్తల స్థాయి మాట్లాడిపోయాను కాదు, నా స్థాయి కాదు. స్థాయి అనేది ఆయన ఒకసారి ఎమ్మెల్యే ఎంపీగా అయినారు, దానికంటే అందరూ కూడా మా దాంట్లో దండిగా ఉన్నారు. నేను కూడా ఎమ్మెల్యే ఎమ్మెల్సీ చైర్మన్ ఉన్నాను కాబట్టి నాకు కూడా అధికారం ఇచ్చి చంద్రబాబు రెడ్డి ఆయన జన జగన్ రెడ్డి జగన్ రెడ్డి డైలీ తిట్టుతుంటాం, మేము మాత్రం ఆయన గురించి మాట్లాడుకుంటుంటాం. అంటే రోజు స్థాయి అనేది ఇప్పుడు ఎలక్షన్ జరుగుతుంది, రెండు వేల పంతొమ్మిదిలో ఎలక్షన్ జరిగింది. మీరు అభివృద్ధి చేసినాము అది చేస్తాము అన్నీ చేస్తాము చెప్తున్నారు, కానీ దానికి మీనింగ్ ఏం కొంచెం నేనేపా చెప్ప. లాస్ట్ టైం మీరు అభివృద్ధి ఇరవై స్థానాలకి అంటే ఇరవై మూడు స్థానాలకి ఎందుకు పరిమితి అయినారు? మీరు నా ఐదేళ్ళు కష్టపడి పనిచేసింటే, మా జనాలకు సేవ చేసింటే ఖచ్చితంగా మీరు అధికారం ఉండొస్తుంది. అధికారం రాలేదంటే మేనిఫెస్టో అంటే ప్రజలు ఒక అధికారం ఒక ఐదేళ్ళకి పరిపాలించేదానికి వైఎస్ఆర్ ప్రభుత్వానికి అధికారం ఇచ్చింది కాబట్టి ఐదు సంవత్సరాలు ఊరికే కూర్చోవాలి. డైలీ ప్రతిరోజు తిట్టేది, ప్రతిరోజు తిట్టే పని. అంటే మా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పి చేసింది చెప్తారు, వీళ్ళు వస్తే చేస్తాం. ఎంత ఇన్ని రోజులు ఆయన మినిస్టర్గా ఉన్నప్పుడు వాల్మీకి బీసీలో చేస్తాను బీసీలు చేస్తాను అదే అదే ఎస్టీలో చేర్పిస్తామని చెప్తూ ఉండే. చెప్పి ఆయన మంత్రిగా ఉన్నప్పుడు చేయలేదు. నిన్న మన నుంచి స్లోగన్ ఏమని, మా అధికారంలోకి వస్తే చేస్తాము, అధికారంలో ఉన్నప్పుడు చేయలేదు, నువ్వు వచ్చినప్పుడు చేసేది అధికారంలో రాదు మీద. కాబట్టి అటువంటిది గ్రామంలో జనాలు కూడా ఎవరు నమ్మే పరిస్థితి తెలుగుదేశం పార్టీని బీసీలు ఎవరు కూడా తెలుగు చంద్రబాబు నాయుడు గారిని నమ్మే పరిస్థితులు లేదని నమ్మలేదు. దానికోసమే ఈ.